Welcome back to my channel Artik Creations. I'm Sandhya from Hyderabad near J N T U. మ్యాప్స్లో Artik Creations అని టైప్ చేస్తే నా లొకేషన్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్ స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. నేను ఈ business ten to eleven years నుంచి చేస్తున్నాను. ఇవాళ అయితే సూపర్ కలెక్షన్స్ని రిలీజ్ చేశాను. అచ్చం బంగారం లాగానే ఉంటాయండి. మనం వేర్ చేసి ఫంక్షన్స్ కనుక పెట్టుకుని వెళ్తే చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వెయిట్ ఎంత అని అడుగుతారు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. All over India free shipping అయితే ఇస్తున్నానండి. అది కూడా స్పీడ్ పోస్ట్ ద్వారా డిస్పాచెస్ జరుగుతాయి. డిటిడిసి కానీ వేరే అదర్ కొరియర్ సర్వీసెస్ కావాలి అనుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. క్లియర్ కదా? డిస్పాచెస్ అనేవి మీరు బుక్ చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత డిస్పాచ్ జరుగుతుంది. డిస్పాచ్ అయిన వెంటనే మీకైతే ట్రాకింగ్ షేర్ చేస్తాను. మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుందండి, up to ten working days, depends on weather also. Okay, clear కదా? ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్గా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే పింగ్ చేయండి. Morning nine to night nine వరకు అవైలబుల్ ఉంటాను. Instagram, Facebook, YouTube pages available ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. Thank you, thank for watching. Bye bye.